నమస్తే, నేను సిరి. ఇప్పుడైతే మన ఇండస్ట్రీలో చాలా వరకు రక్తపాతాన్ని ఎక్కువ ఇష్టపడుతున్నారేమో అనిపిస్తుంది. అంటే రీసెంట్ టైమ్స్లో మనం చూసుకున్నట్టయితే విజయ్ దేవరకొండ గారి ఆ kingdom టీజర్ అయితే మనం చూసాము, అది ఎలాంటి రక్తపాతం ఉందో మనకు కనిపించింది. అలానే మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు నాని గారిని నిన్న ప్యారడైజ్ టీజర్ అంటే ఆ చిన్న గ్లిమ్స్ అయితే మనకు రిలీజ్ అయింది. అది ఎంత పెద్ద బీభత్సాన్ని సృష్టించిందో మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే అందులో కూడా చాలా వరకు రక్తపాతం మనకు కనిపిస్తుంది. ఎందుకు మరి యంగ్స్టర్స్ అందరూ కూడా ఈ ఈ రక్తపాతానికి ఇంత కొంచెం వోలెన్స్కి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? చాలా వరకు అందరూ కూడా ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ని కాకుండా మాస్ ఆడియన్స్ని కూడా అట్రాక్ట్ చేయడానికి మరి ఇలాంటివన్నీ చేస్తున్నారా ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అంటే ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే సార్, యంగ్ స్టార్స్ అందరూ కూడా ఏంటంటే కొంత అప్పటి వరకు ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ తీసేసి సడన్గా ఇట్లాంటి మాస్ వాయిలెన్స్ ఎక్కువ ఉన్న సినిమాలు తీయడం వెనకాల కారణం ఏంటి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒకరిది టీజర్ చూస్తాం, ఒకరిదేమో గ్లిమ్స్ చూస్తే ఇద్దరిది కూడా రక్తపాతం కొంచెం ఎక్కువైనా అనిపిస్తుంది. అంటే మాస్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడానికి వీళ్ళు ఒక కొత్త పందా ఎంచుకున్నారా అనిపిస్తుంది. మరి ఇందులో ఇది వాస్తవం అనిపించ అనిపిస్తు అనుకోవాలా లేకపోతే ఏంటంటారు ఇది?
ఇవాళ చూస్తే పెద్ద స్టార్స్ నుంచి చిన్న స్టార్స్ వరకు కూడా ఎక్కువ అంటే మాస్ డోసు ఎక్కువగా ఉండాలి. అది కూడా రూట్స్లోకి వెళ్తూ ఉన్నారు, రగ్గడ్ లుక్లో కనిపించాలని చూస్తూ ఉన్నారు. సో వీలైనంత ఎక్కువ వైలెన్స్ ఉండాలని చూస్తూ ఉన్నారు. మనం చూస్తే దసరా నుంచి నాని యొక్క ధోరణి మారినట్టు అనిపిస్తుంది. సో అతను ఎక్కువగా ఇప్పుడు దాకా ఫ్యామిలీ ఆడియన్సు ఒక అంటే తనకి ఒక మిడిల్ క్లాస్ బాయ్గా ఎక్కువ సినిమాల్లో కనిపించాడు. ఆ మధ్యతరగతి జనాలు బాగా ఆకట్టుకున్నాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు దాకా కూడా మధ్యతరగతి హీరోగా కనిపించాడు. ఇప్పుడు ఇక అతను మాస్లోకి వెళ్ళడానికి తాపత్రయపడుతున్నాడు. తన మార్కెట్ పరిధిని విస్తరించుకోవాలని చెప్పేసి గట్టిగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. సో అలా దసరా నుంచి అతని యొక్క అంటే ట్రాన్స్ఫర్మేషన్ కనిపిస్తుంది. తన పాత్రల అతను ఎంచుకుంటున్నటువంటి తీరు, సబ్జెక్టులు ఎంచుకుంటున్నటువంటి తీరు చూస్తూ ఉంటే అలాగే అనిపిస్తూ ఉంది. సో దసరా తర్వాత హిట్ త్రీ కూడా ఆకోవకు చెందిన సినిమా, కాకపోతే జానర్ వేరు, అది క్రైమ్ డ్రామా. అది ఏది హిట్ త్రీ వచ్చేటప్పటికి ఈవెన్ అందులో కూడా గతంలో ఆ రెండు సినిమాల్లో హిట్ వన్ హిట్ టూ సినిమాల్లో కనిపించినటువంటి హీరోలు ఆ ఇద్దరితో పోల్చుకుంటే విశ్వక్సేన్ చేసిన మొదటి కేసు, అలాగే అడివిశేష్ చేసిన రెండో కేసుతో పోల్చుకుంటే ఈ మూడో కేసులో తను ఆ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ మరింత ఫెరోషియస్గా, మరింత వైలెంట్గా కనిపించడం మనం చూసాం.
అడవిశేష్ రైట్,
ఇక ప్యారడైజ్కి వచ్చేటప్పటికి అసలు అసలు గెటప్ ఎంత మారిపోయిందో మనం చూస్తూ ఉన్నాం. అతను జడలో జుట్టుకి జడలు వేసేసుకున్నాడు, పొడవాటి జుట్టుతోటి, ఈవెన్ షర్ట్లెస్గా కనిపిస్తూ ఉన్నాడు.
అవును
చేతిలో ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ కనిపిస్తూ ఉంది. పైగా తను ఒక అంటే ఒక మురికి వాడలో తనదైనటువంటి ఒక సామ్రాజ్యం. ప్యారడైజ్ అని మనం దేనంటాం, అక్కడ ప్యారడైజ్లో మనకి ఏ లోటు ఉండదు, అన్ని సౌ సౌకర్యాలు సౌఖ్యాలు అందుబాటులో ఉంటాయి. ఇంకా అంటే ప్రజలు అక్కడ ఉండేవాళ్ళు ఎవరికి ఎవరికి కూడా బాధలు అనేవి ఉండవు. దాన్ని మనం ప్యారడైజ్ అంటాం. సో అలాంటి అంటే తనదైనటువంటి ఒక ప్యారడైజ్ని అతను ఎలా సృష్టించుకున్నాడు, తన వాళ్ళు అప్పుడు దాకా వాళ్ళు ఒక నరకంలాగా ఉండేటువంటి ఆ ప్రదేశాన్ని అతను ఎలా ప్యారడైజ్గా మార్చాడు అనేది మేబీ ఆ కథ అయి ఉండొచ్చు అని అనుకుంటున్నాము. సో ఇప్పుడు కింగ్ కింగ్‌డమ్ వర్సెస్ ప్యారడైజ్ అని ఎందుకు అంటున్నామంటే, ఆ kingdom చూసినప్పుడు కూడా మనం మనకు తెలుసు అర్జున్ రెడ్డిలో తను ఒక యాంగర్ మేనేజ్మెంట్ తోటి బాధపడేటువంటి ఒక డాక్టర్, అది చూసాం మనం.
యంగ్ డాక్టర్ లాగా చూసాము.
సో అతనిలో ఉన్నటువంటి ఆ అగ్రెసివ్నెస్, ఫెరోషియస్నెస్, అంటే విజయ్ దేవరకొండ అంతకుముందు పెళ్లి చూపుల్లో కనిపించిన దానికి కుర్రాళ్ళలాగా, అది కూడా అక్కడ మొదట్లో హీరోయిన్ డామినేషన్ కనిపిస్తూ ఉంటుంది అతని మీద.
సాఫ్ట్ బాయ్ లాగా, ఒక పక్కింటి కుర్రాళ్ళలాగా కనిపించాడు.
అలాంటి రోల్లో కనిపించిన వాడు ఒక్కసారిగా ఎంత ట్రాన్స్ఫర్మేషను. కానీ అర్జున్ రెడ్డి దా అది దాని ద్వారా వచ్చినటువంటి ఇమేజ్, ఆ టేస్ట్ చూసిన తర్వాత అర్జున్ మనవాడికి విజయ్ దేవరకొండకి మళ్ళీ అదే లాగుతూ ఉంది. అందులో భాగంగా లైగర్ అనే సినిమా చేశాడు. అందులో ఎలా కనిపించాడో చూసాం. కానీ సబ్జెక్ట్లో సబ్జెక్టు వీక్ వల్ల, అది బలహీనమైనటువంటి సబ్జెక్ట్ కారణంగా, ఆ క్యారెక్టర్లో ఉన్నటువంటి లోపాల కారణంగా ఆ సినిమా పే చేయలేదు.
అంటే ఎస్
సో అది ఒక డిజాస్టర్ అయింది. అయినప్పటికీ కూడా అంటే మాస్లోకి వెళ్ళటానికి ఆ తరహా క్యారెక్టర్లే కావాలి, కానీ సబ్జెక్ట్ బలంగా ఉండాలి. సో అందులో ఇప్పుడు kingdom అనే సినిమా గౌతమ్ తిననూరుతో చేస్తున్నాడు. గౌతమ్ తిన్ననూరు అంతకుముందు జెర్సీ అనే సినిమాతో మనందరికీ పరిచయం. అతను కూడా ఈసారి మారి మారిపోయి, అంటే అందులో మానవ సంబంధాలను చూపించాడు, అందులో ఎలా ఉంటాయని. ఈసారి అతను రక్తపాతాన్ని సృష్టిస్తున్నాడని చెప్పేసి మనకు దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఒక పెద్ద రణం అంటున్నాడు,
అంటే ఇక్కడ ఇక్కడ చూస్తే ఇప్పుడు విజయ్ దేవరకొండ మన టీజర్ చూసినట్టయితే దేనికైనా రెడీ, ఏమైనా చేసేస్తా అన్నట్టుగా మాట్లాడుతున్నా. అంటే అంటే ఎవరైనా చంపడానికి
తగలబెట్టేస్తా అంట, మొత్తం తగలబెట్టేస్తానంటాడు.
అది ఏంటంటే అంటే వీళ్ళందరూ రెడీ అయిపోయారు. అంటే ఈ వాయిలెన్స్ ఇట్లా అయితేనే ఇష్టపడుతున్నారా అని అనుకుంటున్నారా లేకపోతే ఏంటి?
వైలెన్స్ అంటే జనం కూడా మామూలు సినిమాలు వాళ్ళకు అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఎప్పుడూ కూడా, అందులో మహిళా ప్రేక్షకులు అనేవాళ్ళు ఎప్పుడూ కూడా ఆ ఫ్యామిలీ బాండింగ్స్, ఆ రిలేషన్షిప్స్కి వాటికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాడు. అలాంటి సినిమాలు చూడటానికి ఇష్టపడతారు అందరితో కలిసి, పిల్లలతో కలిసి చూడాలి. పిల్లలు ఇలాంటి వైలెంట్ సినిమాలు చూడ చూడాలని తల్లులు కూడా అనుకోరు. సో వాళ్ళు అదే కోరుకుంటారు. కానీ ఇవాళ థియేటర్లకు ఎక్కువ మంది వస్తున్న వాళ్ళు ఎవరు? యూత్.
ఎస్
ఇవాళ యూత్ ఓటీటీకి బాగా అలవాటు పడ్డారు. సో ఓటీటీని ఓటీటీలో వాళ్ళకి కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ లభిస్తూ ఉంది. పైగా మనకు తెలుసు కదా, యూత్ ఎక్కువగా కూడా క్రైమ్కి, వైలెన్స్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. అందుకని ఆ తరహా క్యారెక్టర్లు, ఆ తరహా సబ్జెక్టులు ఎంచుకుంటే ఆ యూత్ను మనం అట్రాక్ట్ చేయొచ్చు అనే అభిప్రాయం వాళ్ళ స్టార్స్లో కనిపిస్తూ ఉంది అని అనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు కింగ్డము, ప్యారడైజ్ రెండు కూడా ఇద్దరు వేరే హీరోలు.
రైట్
ఒక సినిమా kingdom వచ్చేసి ఈ మేలో రాబోతుంది మన ముందుకి అదే అనుకున్నట్టు జరిగితే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే, ప్యారడైజ్ అయితే జస్ట్ గ్లిమ్స్ మాత్రమే రిలీజ్ చేశారు. అంటే ఎలా ఉండబోతుందని ఒక ప్రిపరేషన్ కోసమే వాళ్ళు అది గ్లిమ్స్ రిలీజ్ చేశారు.
రైట్ రైట్
ఎప్పుడో వచ్చే సంవత్సరం మార్చిలో వచ్చే సినిమాకి ఇప్పుడే గ్లిమ్స్ ఎందుకు ఇంత ముందుగా చేశారు అంటే కారణం అదే అనుకోవాలి.
అంటే మన మైండ్ని కూడా సెటప్ చేస్తున్నారు అనమాట, ఆడియన్స్ మైండ్ని కూడా సెటప్ చేస్తారు.
అయితే ఇప్పుడు
నాని అంటే ఇట్లా ఫ్యామిలీయే కాదు, ఎంత ఎక్స్టెంట్కైనా వెళ్తారు అని చెప్పేసి చూపెట్టడం. అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, ఆ టాటూ అనేది చాలా వరకు ఇంతవరకు ఏ హీరో కూడా చెయ్యని ఒక ప్రయత్నం అని చెప్పేసి మనం అనుకోవచ్చు సార్. ఎందుకంటే మాట్లాడితేనే మనకి తప్పు మాట అది అని తప్పుగా చూస్తాం.
అవును,
అలాంటిది తన చేయి మీద పచ్చిబొట్టు లాంటిది వేసుకొని మన ముందుకు కనిపిస్తున్నారంటే ఒక ఒక పెద్ద సాహసం చేస్తాడని అనుకోవచ్చా సార్ నాకు?
నిజంగా పెద్ద సాహసమే. ఎందుకంటే ఏ మాత్రం అటు ఇటు అయినా రేపొద్దున నానిని అదే పేరుతో పిలుస్తారు. అది చాలా ఎడ్జ్ మీద ఉన్నటువంటి వ్యవహారం అది. సో సాధారణంగా ఎవరు అట్లాంటి స్టార్స్ అనేవాళ్ళు సాహసం చేయరు అలాంటివి పెట్టుకోవడానికి. సో ఇతను ఆ ఏమాత్రం బ్యాక్ ఫైర్ అయినా అది అతనికే ఆపాదించే ప్రమాదం ఉంది. సో ఇప్పుడు ఇవాళ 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 రోజుల్లో ఎక్కువ మంది సినిమాకి అలాగే యాక్టర్లని వేరు చేసి చూడటంలా వాళ్ళని ఆపాదించే చేస్తూ ఉన్నారు,
రైట్ లైక్ అల్లు అర్జున్ గారిని పుష్పరాజ్ అని పిలవడం స్టార్ట్ చేశారు
చేశారు. ఇప్పుడు తను డైరెక్ట్గా అలా ఒకటి ఆ పెట్టు లా కొడుకు అని పెట్టుకోవటం అనేది అది నిజంగా ఒక అతిపెద్ద సాహసం చేస్తున్నాడు. అదే చెప్తున్నా, అతను ఎడ్జ్ మీద ఉండాడు ఇప్పుడు అది ఆ సినిమాతోటి. ఏమాత్రం అటు ఇటు అయినా ఈవెన్ సినిమా రిలీజ్ కంటే ఇప్పుడే కొంతమంది ఆల్రెడీ సోషల్ మీడియాలో వేరే ఫ్యాన్స్, అంటే ఇప్పుడు అది kingdom ప్యారడైజ్ అనేది కూడా ఎందుకు అంటున్నామంటే కొంతమంది నానిని అలా కూడా ట్రోల్ చేయడం మొదలుపెట్టేశారు already.
right right
ఇప్పుడు ఎట్లా ఉందంటే విజయ్ దేవరకొండ, నాని వీళ్ళిద్దరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే సమానమైనటువంటి ఇమేజ్ ఉన్నటువంటి స్టార్స్. సో యాక్చువల్గా ఇద్దరు, నాని ఎవరికి పోటీ కాదు, అలాగే విజయ్ దేవరకొండ కూడా ప్రస్తుతం ఎవరికి పోటీ కాదు. అయినప్పటికీ కూడా ఈ ఇద్దరు హీరోల ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో ఒక వార్ నడుస్తూ ఉంది.
రైట్
సో అది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నిజానికి మనం ఈ ఇది ఈ సంవత్సరం వస్తూ ఉంది, అదేమో ప్యారడైజ్ ఏమో నెక్స్ట్ ఇయర్ వస్తూ ఉంది.
next year
అయినప్పటికీ కూడా రెండింటి మధ్య పోలికలు ఎందుకు చెప్తున్నామంటే, ఇక్కడ ఎందుకు ఆ రెండింటి మధ్య పోటీ అంటున్నామంటే ఆ ఇద్దరు తెలియకుండానే ఫ్యాన్స్ మధ్య ఒక పోటీ నెలకొని ఉంది. మా హీరో ముందుకెళ్తున్నాడు, మా హీరో ముందుకెళ్తున్నాడు అనేది ఆ రకంగా, అంటే టైర్ వన్ స్టార్ కావటం కోసం వీళ్ళిద్దరూ కూడా చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. సో అందులో భాగంగానే వాళ్ళు చేస్తున్న సినిమాలు ఇవి అనేది కూడా ఒక రకంగా నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో.
కష్టపడుతున్నారు.
ఒకళ్ళొకళ్ళు ట్రోల్ చేసుకోవడం, ఒకరు హీరోని ఇంకొకరు ఇంకో హీరో ఫ్యాన్స్ ఫ్యాన్సే ఈ ట్రోల్ చేయటం.
ఫ్యాన్స్ ట్రోల్.
ఇప్పుడు అది అది చూసిన తర్వాత, ఆ టాటూ చూసిన తర్వాత కొంతమంది ఆ రకంగా కూడా నానిని ట్రోల్ చేయటం మొదలు పెట్టేశారు. సో ఏదేమైనప్పుడు కూడా అంటే ఈ ఫ్యాన్స్ అనే వాళ్ళు ఎట్లా అవుతున్నాయి అంటే ఒక అనారోగ్యకరమైనటువంటి, ఇదివరకు పెద్ద పెద్ద స్టార్స్ మధ్య ఆ హీరోల మధ్య ఉండేవారు ఇప్పుడు ఈ చిన్న స్టార్స్ హీరోలకు సంబంధించినటువంటి ఆ ఫ్యాన్స్ కూడా ఇప్పుడు గొడవలు పడటం మొదలు పెట్టేశారు,
ఒక సినిమా రెండు సినిమాలు తీసినా కూడా ఫ్యాన్స్ వచ్చేస్తున్నారు, ఫ్యాన్ వార్స్ జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ రక్తపాతాల ఈ రెండు సినిమాలు రక్తపాతాన్ని ఎక్కువగా నమ్ముకొని మన ముందుకు రాబోతున్నాయి అనే విషయం మాత్రం అర్థమవుతూ ఉంది. మరి విజయ్ దేవరకొండ సినిమా జనాలు మెప్పిస్తుందా, లేకపోతే ప్యారడైజ్ అనే సినిమా నాని సినిమా జనాలు మెప్పిస్తుందా అనేది చూడాలి. సో ఈ ఏమైనా సరే ఇద్దరికి కూడా చాలా కీలకమనే చెప్పాలి. వాళ్ళ ఇమేజ్ని పెంచడంలో పెంచుతాయా, తగ్గిస్తాయా, పడేస్తాయా అనేది ఈ రెండు సినిమాలు
రైట్. ఈ ఈ ఎవ ఎవరికి వారికి ఎవరి సినిమా వారి సినిమా చూపెడుతుంది అనమాట.
చూపెడతాయి.
నేను అంటే ఫాల్ డౌనా లేకపోతే ఇంకొక మెట్టు ఎక్కుతారా అని. Right sir, right, thank you so much.
Right, thank you.